Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మార్కు సువార్త 11వ అధ్యాయము వచనములు 24. మన తండ్రి అయిన దేవుడు ఈ వాగ్దానం మన పట్ల ఈరోజు జరిగించాలని కోరుకుంటూ మనం ప్రార్థన చేద్దాం. కుటుంబం గురించి, పిల్లల గురించి, మన యొక్క సమస్యలు, అనారోగ్యం, భార్య భర్తల గురించి, ఉద్యోగం గురించి, ఈ పాపపు ఊబిలో పడకుండా, సైతాను శోధనలో పడకుండా, పాపపు జీవితం జీవించేవారి గురించి, కష్టాలలో ఉన్న వారి కోసం, పేదల కోసం, తల్లిదండ్రులు లేని పిల్లల కోసం, మన ప్రార్థన సహాయం అడిగిన వారి కోసం మనం ఈ వాగ్దానాన్ని పెట్టి ప్రార్థన చేద్దాము. తండ్రి అయిన దేవా, మేము జ్ఞాపకం చేసుకున్న వీరి గురించి మేము ప్రార్థన చేయుచుండగా మీ యొక్క గొప్ప కార్యములు వాళ్ళ పట్ల జరిపించమని కోరుకుంటున్నాము. మాకు మీరు ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి మేము విశ్వసించుచున్నాము. మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఈ యొక్క వాగ్దానాన్ని మేము విశ్వసిస్తున్నాం తండ్రి. మా పట్ల మీ గొప్ప కార్యాన్ని జరిపించండి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.